హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే నేను పొద్దున్నే లేసా అండి సిక్స్ థర్టీకి. ఇంకా కొంచెం తలనొప్పిగా ఉంది, అందుకే లేగలేకపోయాను. పొద్దున్నే లెగిసి నీళ్ళు అయితే పట్టుకున్నా నేను. నీళ్ళు పట్టిన తర్వాత వంట అయితే మొదలు పెట్టానండి. ఇప్పుడైతే రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. దొండకాయలు అయితే రాత్రే కోసి పెట్టేసుకున్నా. మళ్ళీ దొండకాయలు పొద్దున్నే లెగిసి కొయ్యాలంటే లేట్ అయిపోయింది అని చెప్పేసి రాత్రే కోసి పెట్టేసుకున్నా. అదిగోండి రైస్ అయితే అయిపోయింది, విజిల్స్ వచ్చేసినాయి. ఇంకా దొండకాయ కూర అయితే చేయాలి. వీళ్ళైతే పడుకున్నారు. ఇప్పుడు సెవెన్ అయింది కాబట్టి ఇంకా సెవెన్ థర్టీ వరకు వాళ్ళు పడుకుంటారు. ఇంకా అప్పుడు లేపుతాను అనమాట నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దొండకాయ ఫ్రై అనేది చేసేద్దాం. అసలు వంటగది అంతా చాలా చిరాగ్గా ఉంది. రాత్రి బాగా కొంచెం తలనొప్పిగా ఉందని అంట్లు అవి తోమలేదు, ఇంక ఇప్పుడు తోమాలి. రండి ఒకసారి మీకు కూడా చూపిస్తా. చూసారు కదా ఫ్రెండ్స్, రైస్ అయితే అయిపోయింది. దొండకాయ కూర కోసం నేను పెట్టుకున్నా, కళాయి పెట్టుకున్నా ఫ్రై చేద్దామని. దొండకాయలు అయితే రాత్రే కోసేసుకున్నా, చక్కగా అన్నీ పచ్చివే వచ్చాయన్నమాట. అంటే కూరగాయలు మార్కెట్లో మొన్న తీసుకొచ్చాం కదండి. మార్కెట్కి వెళ్తే మనకు నచ్చిన చోట కొనుక్కోవచ్చు, నాలుగైదు షాపులు ఉంటాయి కాబట్టి కొద్దిగా మంచిగా ఉన్న చోట కొనుక్కోవచ్చు అనమాట. అదే ఇక్కడ అనుకోండి ఇంకా ఉన్నవే తీసుకోవాలి. దొండకాయలు అయితే చక్కగా పచ్చిగా ఉన్నాయి. ఇంకా షింక్ నిండా అంట్లు ఇదంతా ఇదిగా ఉంది. ఇప్పుడు ఈ పనంతా చేసేస్తాను నేను. దొండకాయ కూర పొయ్యి మీద వేసేసి అది మగ్గుతూ ఉండేలోపు ఇదంతా చేసేయాలండి. అసలు చిరాగ్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే దొండకాయ కూర వండేస్తాను. దొండకాయ కూర కోసం పోపు అయితే వేసానండి. నేనైతే ఎండుమిర్చి కూడా వేసుకుంటా, పప్పులు అవి కూడా ఎక్కువ వేస్తా. ఎందుకంటే ఎండుమిర్చి బాగుంటాయి. ఇంకా పప్పులు అవి అంటే కనుక చిన్ని బాబు చక్కగా తింటాడండి, ఏరుకొని తింటాడు, పప్పులు ఇష్టం వాడికి. ఇంకా అందుకని పప్పులు కూడా వేస్తాను. ఇప్పుడైతే ఇది ఫ్రై అవుతూ ఉండిద్ది. ఇప్పుడే సాల్ట్ కూడా వేసేస్తాను నేను, త్వరగా మగ్గిపోద్దని. రైస్ అయితే దించి పక్కన పెట్టేసా. దొండకాయలు కూడా వేసేసానండి. ఇవైతే మగ్గుతూ ఉంటాయి. ఈలోపు నేను పనంతా చేసేసుకుంటా.
మూత పెట్టి సిమ్లో పెట్టేస్తే మగ్గుతాయండి. ఈలోపు ఉన్న అంట్లన్నీ తోమేసుకుంటాను. టీ పెట్టేసి కొంచెం పొయ్యి. ఓకే ఫ్రెండ్స్, దొండకాయ కూర అయితే అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసేస్తాను. ఇది అయిపోయింది. ఇంకా ఇది వేగేలోపు ఈ గ్యాప్లో నేను టీ పెట్టుకున్నాను అండి. ఇదిగోండి, టీ అయితే తాగాలి. ఇంకా అంతా క్లీన్ చేసేసుకున్నా, అంట్లన్నీ తోమేసాను. చూసారు కదా ఇందాక ఎలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పిల్లలు పెట్టే క్యారేజ్ మాత్రమే ఇక్కడ పెట్టుకున్నా. ఇంకా మొత్తం అయిపోయింది. ఇదిగోండి, అంట్లు అయితే తోమేసి అక్కడ పెట్టేసాను. ఇంకా వీళ్ళు వేసిన తర్వాత క్యారేజీలు పెట్టేసి కొంచెం ఇల్లు ఊడ్చి తడిగుడ్డ పెట్టేసుకొని బట్టలు వాషింగ్కి వేసేస్తా. పిల్లలు లేసాక వాళ్ళు కూడా బట్టలు విప్పుతారు కదండి, ఇంకా అవి కూడా కలిపి వాషింగ్కి వేస్తాను అనమాట. ప్రస్తుతానికి అయితే నా పని అయిపోయింది. ఇంకా టీ తాగేసి వాళ్ళని అయితే లేపుతాను, వాళ్ళు రెడీ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళని అయితే లేపి పంపించాను, వాళ్ళు రెడీ అవుతున్నారు అనమాట, బయటికి వెళ్ళారు. ఇంకా నేనైతే వాళ్ళకి క్యారేజీలో పెట్టి వాళ్ళకి అన్నం తినిపించి తర్వాత ఇంకా ఇవన్నీ సదురుతాను. ఓకే ఫ్రెండ్స్, పిల్లలకి క్యారేజీలు కూడా పెట్టేశాను. ఇంకా కొంచెం అన్నం అయితే చల్లారి పెట్టా వాళ్ళకి తినిపించడానికని. ఇంకా క్యారేజ్లో బ్యాగుల్లో పెట్టేసేసి వాళ్ళకి అన్నం తినిపించి ఇంకా పంపించేస్తానండి. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేస్తాను. ఇంకా వాళ్ళు తీసేసారు బట్టలు అవి వాషింగ్ మిషన్లో వేసి వాళ్ళకి అన్నం తినిపించేసాక స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా ఇల్లు తడిగుడ్డ అది పెట్టుకోవాలి. ఇంకా ఇదంతా క్లీన్ చేసేసానండి, అయిపోయింది. ఈ పక్కలు అవన్నీ కూడా తీసేసాను నీట్గా. ఓకే, వాళ్ళని అయితే పంపించేస్తా ఫస్ట్. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళకైతే అన్నం తినిపించేసాను. వీళ్ళైతే షూ వేసుకుంటున్నారు. షూ వేసుకున్న తర్వాత వీళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోతారు. బుక్స్ అయితే ఇచ్చేసారు. బ్యాగ్ పాపం మోయలేకపోతున్నాడు వీడు. ఇంకా క్యారేజ్లో తీసుకుని పక్క సందులో లేదండి స్కూలు. సైకిల్ కూడా ఒకటి బాగు చేపిచ్చేస్తే ఇంకా కొంచెం బుక్స్ అన్నా దాని మీద పెట్టుకుని వెళ్తారు. ఇంకా బాయ్ అమ్మా, బాయ్ బాయ్. గేట్ వేయండి కింద.
ఓకే ఫ్రెండ్స్, మరి పిల్లలు అయితే వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా లేచి బ్రష్ చేసుకొని కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత కొద్దిగా అన్నం తిన్నామండి. అన్నం ఎప్పుడు తిన్నామంటే పదకొండున్నర అయింది, అప్పుడు తిన్నాం అనమాట. అయితే క్లారిటీ లేదు, ఒక్క నిమిషం ఉండండి. అన్నం అయితే తినేసాము. ఇంకా మా చెల్లి అయితే పొద్దునుంచి ఫోన్ చేస్తుంది రమ్మని.
బోర్ కొడుతుందంట వాళ్ళకి ఇంటి దగ్గర. వాళ్ళకి బోర్ కొడుతుందని ఫోన్ చేస్తున్నారు రమ్మని. ఏం చేస్తున్నారు ఇంటి దగ్గర ఖాళీగానే ఉన్నారు కదా, రండి ఇక్కడ కాసేపు అలాగా కూర్చొని కిట్టు పార్టీ పెట్టుకుందాం, బిచ్చా పార్టీ బిచ్చా పార్టీ పెట్టుకొని మాట్లాడుకుందాం అని అయితే ఒక నాలుగైదు సార్లు అయితే ఫోన్ చేసింది. సర్లే ఇంకా వెళ్దామని చెప్పి ఇప్పుడే బయలుదేరుతున్నాం. ఇంకా నేనేమో రెడీ అవ్వమని చెప్పాను సంజుని. ఇంకా వెళ్ళి ఇంకా రెడీ అయిందండి నీట్గా. ఒక ఇంత డబ్బా ఉండిద్ది, అంత డబ్బాలో బాక్స్లో పేస్ట్ ఉండిద్ది అనమాట. అంటే ఇంత ఇంత తీసుకొని ఇలా చేతిలో వేసుకొని ఇలా రుద్దుకోవాలి దాన్ని అంట. ఇలా రుద్దుకొని బాగా ఇలా మొహానికి రాసుకుంటే మొహానికి ఫుల్గా రాస్తే ఇగో అలా వైట్గా కనపడుతుంది చూసారా.
నేను అంత వైట్ ఏం కాదు, అది కూడా మీకు తెలుసు. ఇప్పుడు నేను
నేనేమో బ్లాక్, నేను ఎలా కనపడుతున్నాను, ఆమె ఎలా కనపడుతుంది, అంత మేకప్ అయితే ఇప్పుడే వేసింది అనమాట. దాని గురించి చెప్తుంది. నేను కూడా ఇవన్నీ ఇంకా ఉన్నాయి వేరే డబ్బాలు, ఇంకా పెద్ద పెద్ద డబ్బాలు వాడుతున్నారు అందరూ మన వాళ్ళు. నేను ఇంకా ఇది కేజీ డబ్బానే కొనుక్కున్నాను అని అంటే మనకెందుకులే అమ్మ పని చేసుకొని బతికే వాళ్ళం, వాళ్ళంటే ఇంట్లో ఉంటారు కాబట్టి వాడతారు వాళ్ళు, వాడినా మెయింటెనెన్స్ చేయగలరు. మనం ఇప్పుడు రెండు రోజులు వాడతాము, తర్వాత ఎల్లుండి పని చేస్తాము. ఎండలోకి వెళ్ళి పని చేసినప్పుడు ఈ ఎన్ని డబ్బాలు రాసినా సరే పోయిద్ది, నల్లగా అయిపోద్ది మొహం ఎండకి అని అయితే చెప్తున్నాను అనమాట.
ఇది నాకు చెప్తున్నావా మరి మీ వాళ్ళందరికీ అర్థమయ్యేలా చెప్పావో నాకైతే తెలియదు కానీ.
మరి వింటలేదు.
ఓకే ఫ్రెండ్స్, మరి నేనైతే మేకప్ వేస్తానో ఈయన అన్నది మీకు తెలుసు. ఎందుకంటే నేను మామూలుగా న్యాచురల్గానే ఉంటా, దేవుడు ఇచ్చింది అంతవరకు చాలు. ఆయన అలాగే అంటారులేండి. అంటే నేను నీట్గా స్నానం చేసి
ఇప్పుడే అడిగావు ఆ డబ్బాలో మరి అవన్నీ నేను కూడా కొనుక్కుంటాను, ఆ క్రీమ్స్ డబ్బాలు వాళ్ళు మరి నందిని వీళ్ళందరూ వాడుతున్నారు, సుహాస్ని ఈ అమ్ములు వీళ్ళందరూ కూడా కొనుక్కున్నారు, నేను కూడా కొనుక్కుంటా అన్నావుగా.
వాళ్ళందరూ కొడతారు ఆ ముగ్గురు వచ్చి నిన్ను. నేనే అట్లా అనలేదు ఫ్రెండ్స్, మామూలుగా నేను కొంచెం మామూలు ఫాన్స్ క్రీమ్ రాసుకుంటుంటే ఎందుకు అంత రాసుకుంటున్నావు అని చెప్పి అన్నారు. అంటే అది కొద్దిగా ఇదిగా అయిపోయింది, అది ఇలా మిక్స్ చేసి రాసుకుంటున్నా. దానికి ఆయనకి ఏమనిపించింది అంటే ఇంత తీసుకున్నట్టు అనిపించింది. నేను ఎంత కొన్నదే ఇంత డబ్బా, ఎంత అలా తీసుకుంటాను.
నేను అప్పటికి చెప్పా ఐదు రూపాయలు ఫేర్ అండ్ లవ్లీ కొనుక్కొని ఎవరైనా ఏలుకి ఎంత పేస్ట్ లాగా ఎంత మన కంది గింజ అంతా ఇలా పెట్టుకొని ఇంక ఇలా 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 కొంచెం రాసుకొని రెండేళ్ళతో ఇలా ఇలా రుద్దుకుంటే సరిపోద్ది.
నేను కంది గింజలు ఆఫ్ తీసుకున్నా.
అది చేతులకి ఇలా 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 రుద్దుకుంటే చేతులకే ఇంత పట్టిద్ది, నువ్వు ఇంత తీసుకున్నావు చాలదని చెప్పాను.
ఇంత డబ్బాల్లోనే వచ్చినాయి కాబట్టి
సర్లేండి ఫ్రెండ్స్, ఇంకా ఆయన అట్లా అనుకుంటే అనుకునే ఉండలే, నాకేం ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే నేను మేకప్ వేస్తానా ఏనా అన్నది మీకు కూడా తెలుసు కదా. ఇంకా
అందుకే నాకు నాదేమో ఇలా ఉంది, నీదేమో అలా ఉంది వీడియోలో కూడా.
సరే సరే, అంటే నేను స్నానం చేశాను, ఆయన చేయలేదు, అంతే తేడా.
అది అలా కవర్ చేస్తున్నావా?
అది విషయం. ముందు పెట్టుకుంటే ఎవరైనా అట్లా కొంచెం కనిపిస్తారు, వెనకమాల ఉన్న వాళ్ళు కొంచెం డల్గా అనిపిస్తారు. నిన్ను కూడా దగ్గర పెడతా చూడు, నువ్వు లేవా?
ఏముంది ఏముంది?
మరి నీ కల నీ కలర్ అది, నేనేం చేయను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ సోదంతా చెప్పించాడు ఈయనైతే. మరి మేమైతే పొద్దున్నే లేచి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత
దొండకాయ కూర వండావేంటి ఇవాళ?
మరి నువ్వేం వేసుకుని తిన్నావు?
చిన్నబాబుకి ఇష్టమైన దొండకాయ కూర అయితే వండి క్యారేజ్ అయితే పెట్టింది.
అమ్మో, ఈ మా ఆయన ఈ వీడియో ఎట్లా తీస్తాడో కానీ నాకైతే రెండు నిమిషాలు కూడా క్యారీ చేయలేకపోతున్నాను నేను దీన్ని. అయితే దొండకాయ కూర అయితే వండాను కదా ఫ్రెండ్స్, మీరు చూసారుగా, పొద్దున్న చూపించాను కదా వండేటప్పుడు. అంటే మొత్తం చూపించలేదు కానీ మీ మధ్య మధ్యలో ఇంకా నాకు వీలైనట్టుగా నేను వీడియో తీయడం నాకు అస్సలు రాదు, ఎందుకంటే మా ఆయన బాగా తీస్తారనమాట. నేను లేపల పొద్దున్నే ఎందుకులే పడుకోనిలే, ఇంకా నాకు ఎలాగో తప్పట్లేదు, మళ్ళీ ఆయన కూడా ఎందుకులే అని ఇంకా నాకు వచ్చినట్టుగా తీసాను అనమాట. ఇంకా దొండకాయ కూర వేసుకొని అన్నం అయితే తినేసాము. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా పన్నెండు అయింది. మా చెల్లి ఓ ఫోన్ చేసి తినేస్తుంది అసలు రమ్మని.
తీసా వీడియో పొద్దున్న.
తీసా దాని రిలేట్ దానికి యాడ్ చేసే వీడియోని ఇప్పుడు తీస్తున్నా.
ఆహా,
మరి మా చెల్లి అయితే తినేస్తుంది పొద్దున్నుంచి. అంటే వాళ్ళ పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకా మా వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. వాళ్ళు అక్కడ ఇద్దరు, మేము ఇక్కడ ఇద్దరం అనమాట. వస్తే వాళ్ళు వస్తారు, లేదా మమ్మల్ని రమ్మంటారు అనమాట. ఇంకా వాళ్ళు నిన్న వచ్చారు కాబట్టి ఇప్పుడు వాళ్ళదే పై చెయ్యి అనమాట, మేము అక్కడికి వెళ్ళాలి. ఇంకా అందుకనే నందిని వాళ్ళ ఆయన ఇద్దరు పొద్దున్నుంచి మూడు సార్లు ఫోన్ చేశారండి. సర్లే పాపం అన్నిసార్లు అడుగుతున్నారు కదా అని చెప్పి ఇంకా నేనైతే వెళ్ళి స్నానం చేసి రెడీ అయ్యా. అదనమాట మ్యాటర్. ఓకే ఫ్రెండ్స్, మరి వాళ్ళకి ఇదైతే వీడియో అండి. మరి మరి the next video ఒకవేళ నేను అక్కడ షూట్ చేస్తే కనుక నెక్స్ట్ పార్ట్ పెడతాను. మరి వాళ్ళకి ఇదైతే వీడియో వాళ్ళు పంపించేసిన తర్వాత మా దినచర్య ఇదనమాట. ఇంక ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిపోతున్నాము, ఒక పది నిమిషాలు అయితే వెళ్తామండి, బయలుదేరుతాం. మరి అదండి వీడియో. మీరు కూడా కామెంట్ చేయండి నేను మేకప్ వేసుకుంటున్నానో లేదో. మా ఆయన
ఆ మేకప్ అంతంత మేకప్ వేస్తారా ఏరా అన్నది కామెంట్ అయితే చేయండి.
సరే నేను తెలిసిపోతుందిగా మేకప్ వేసానో లేదో. సరే ఫ్రెండ్స్, మీరైతే ఆయన అట్లానే అంటారు కానీ ఎప్పుడు ఏదో ఒకటి అంటూ ఉంటారు. అంటే అంటే ఏం తిట్టర్లేండి, అలాగా కవ్విస్తూ ఉంటారన్నమాట ఏదో ఒక విషయంలో. ఇంకా అది విషయం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి మ్యాటర్ అది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటి డిస్లైక్ చూపిస్తున్నావు? లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిన్న కంగారులో రెండు వీడియోలు ఒకేసారి వదిలేశాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.